హలో ఎవ్రీవన్, మీ పిల్లల కోసం సర్ప్రైజ్ బర్త్డే ప్లాన్ చేస్తున్నారా?
I కొండి.
అయితే వెంటనే ఈ రీల్ ని సేవ్ చేసుకోండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో జస్ట్ 999 కి మంచి ప్రైవేట్ పార్టీ థియేటర్ అయితే మీ అందరికీ చూపిస్తున్నాను.
ఎస్నా.
ఎస్పెషల్లీ ఉప్పల్, Boduppal, నాగోల్ దగ్గరలో ఉన్న వాళ్ళకైతే శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఎన్నో ప్రైవేట్ పార్టీ థియేటర్స్ విజిట్ చేసినాను, కానీ ఇంత తక్కువ ప్రైస్ లో మాత్రం అస్సలు అవైలబుల్ గా లేవు. అందులోనూ ఇప్పుడున్న బిజీ లైఫ్ లో ఇంట్లో డెకరేషన్స్ చేసుకోవాలి, సెలబ్రేషన్స్ చేసుకోవాలి అంటే చాలా కష్టం కాబట్టి
రీసెంట్ గా మా బాబు 11th బర్త్డేనైతే ఇదే థియేటర్లో సర్ప్రైజ్ ప్లాన్ చేసినాను. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా నచ్చింది. And especially fog entry.
especially పిల్లల కోసం ఫారెస్ట్ థీమ్ అండ్ కపుల్స్ కోసం అయితే వ్యాలంటైన్ థీమ్, ఇట్లా చాలా రకాలుగా అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీరు ఏదైనా థీమ్ సెలెక్ట్ చేసుకుంటే కూడా దాన్ని కస్టమైజ్ చేసిస్తారు, ఎక్స్ట్రా ప్రైజెస్ యాడ్ ఆన్ చేసి.
Birthday
celebrations, anniversary celebrations కాదు, హ్యాపీగా ఫ్రెండ్స్తో పాటు కాసేపు స్పెండ్ చేయడానికి, టీ పార్టీ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
మరి లేట్ చేయకుండా స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ లేదా కాల్ చేసి మీ స్లాట్ని బుక్ చేసుకోండి. అన్లిమిటెడ్గా 2 గంటల పాటు ఎంజాయ్ చేయండి.
Boduppal లో ఉన్న మన బర్త్డే మ్యాక్స్లో డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you so much. Bye everyone.